ప్రమాద బీమా పథకం ప్రతి కుటుంబానికి, ఏ కుటుంబ సభ్యుడు వచ్చినా, ఏ ఓటర్ వచ్చినా, ఏ మేజర్ వచ్చినా అందరికి కూడా 10 లక్షల రూపాయల ఉచిత బీమా చేస్తానని ఈ సభ సాక్షిగా మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. మరి ఒక సేవా కార్యక్రమాలతో మీ అందరి దగ్గరికి వచ్చా. మరి నేను ఇలాగా రావడానికి కారణం ఏంటి? నన్ను ఒక అధికారిగా 7 సంవత్సరాలు మీ దగ్గర ఉండి పనిచేసే అవకాశం మీ అక్కా చెల్లెళ్ళు అన్నాదమ్ముళ్ళు నాకు ఇచ్చిండ్రు. మరి ఈ గడ్డ మీద ఒక మంచి కలెక్టర్ అనే పేరు వచ్చిన నాకు మరి నన్ను ఎంపీగా ఆశీర్వదించమని నిన్ను ఓటు అడిగినప్పుడు నా బాధ్యతగా నా కుటుంబ ఆస్తి నుంచి 100 కోట్ల వెంకట్రామరెడ్డి ట్రస్టుతో మీ సేవకుడిగా ఉంటా, మీ ప్రతినిధిగా ఉంటా, మీ బాసట నడుస్తా అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నా.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.